ఏపీ అసెంబ్లీ మొదటి ఏపీ అసెంబ్లీ సమావేశాలు మరికొద్ది నిమిషాల్లోనే మొదలు కాబోతున్నాయి. ఇప్పటికే ఏపీ అసెంబ్లీకి చేరుకుంటున్నారు ఎమ్మెల్యేలు, మంత్రులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఇప్పటికే అసెంబ్లీకి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయిస్తారు ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి. అయితే ప్రమాణ స్వీకారానికి ముందు, అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అవ్వడానికి ముందు ఆనవాయితీగా వెంకటపాలెం చేరుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అక్కడ ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించిన అనంతరం అక్కడి నుంచి బయలుదేరబోతున్నారు. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. అక్కడి నుంచి మరింత సమాచారం అందించడానికి. రావు, తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకి మొదటి సెషన్ ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ వెంకటాపాలెం నుంచి అసెంబ్లీ ఎంత దూరంలో ఉంది, ఎంతసేపట్లో చంద్రబాబు అక్కడికి చేరుకోబోతున్నారు?
ఆల్రెడీ వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన తర్వాత సీఎం చంద్రబాబుతో పాటుగా టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీకి బయలుదేరి వెళ్లారు. మరొక ఐదు నిమిషాల్లోనే అసెంబ్లీకి కూడా చేరుకుంటారు. సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు అసెంబ్లీ మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ముందుగా ప్రోటెం స్పీకర్ ఎంపికకు సంబంధించి అసెంబ్లీ కార్యదర్శి అసెంబ్లీలో ప్రకటన చేస్తారు. ప్రోటెం స్పీకర్ ఆల్రెడీ నిన్ననే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటెం స్పీకర్ గా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి అసెంబ్లీ ప్రారంభం కాగానే ముందుగా అసెంబ్లీ కార్యదర్శి ప్రోటెం స్పీకర్ గా
అసెంబ్లీలో ప్రకటన చేస్తారు. ప్రోటెం స్పీకర్ ఆల్రెడీ నిన్ననే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి అసెంబ్లీ ప్రారంభం కాగానే ముందుగా అసెంబ్లీ కార్యదర్శి ప్రోటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరిని ఎంపిక చేసుకున్నట్లుగా కూడా ప్రకటిస్తారు. ఆ తర్వాత స్పీకర్ చైర్లోకి ప్రోటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి వచ్చి కూర్చున్న తర్వాత అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ముందుగా అసెంబ్లీలో ఈరోజు ఎజెండా ఏంటి అనేది కూడా ముందుగా ప్రోటెం స్పీకర్ అనౌన్స్ చేస్తారు. అదే సమయంలో స్పీకర్ ఎన్నికకు సంబంధించి కూడా నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. స్పీకర్ ఎన్నిఫికేషన్ నోటి నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారంలో ముందుగా సీఎం చంద్రబాబు చేత ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఉంటుంది. తర్వాత మంత్రులు చవితి మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులు ఏపీ క్యాబినెట్లో ఉన్నారు. ఆ మంత్రులందరితోటి కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రోటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి. మంత్రులతోటి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మహిళా ఎమ్మెల్యేలతోటి ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత చివరిలో మహిళా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం కూడా పూర్తయిన తర్వాత ఎమ్మెల్యేలు మిగిలినటువంటి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రోటెం స్పీకర్. అయితే గతంలో అంటే గత అసెంబ్లీ సమావేశాల వరకు కూడా సీఎంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవడంతో సాధారణ ఎమ్మెల్యేల మాదిరిగానే ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా అసెంబ్లీ నిబంధనల ప్రకారము సీఎం చేత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష నేత ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేకపోవడం చేత మిగిలినటువంటి ఎమ్మెల్యేల చేత అంటే మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు అందరూ అయిపోయిన తర్వాత సాధారణ మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఆ లిస్టులోనే ఆ వరుసలోనే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారము జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చినటువంటి సమయంలో, జే పేరు వచ్చినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డిని పిలుస్తారు. అప్పుడే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రత్యేకంగా ముందుగా ఆయనతోటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏమి ఉండదు. ఇదంతా కూడా ఈరోజు ప్రాసెస్ అంతా కూడా ఈ రకంగా జరుగుతుంది. సాయంత్రం వరకు కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. మొత్తం ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయిన తర్వాత సభ వాయిదా పడుతుంది. సో ప్రస్తుతం అయితే సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా మా మంత్రులు అచ్చెన్నాయుడు, డోలా బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఇంకా నందమూరి బాలకృష్ణతో పాటుగా మిగిలినటువంటి దాదాపుగా చాలా మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన తర్వాత కాన్వాయ్గా ర్యాలీగా బయలుదేరి అసెంబ్లీకి బయలుదేరి వెళ్లారు. మరికొన్ని నిమిషాల్లోనే ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. సీఎంగానే అసెంబ్లీలోనే అడుగు పెడతాను, అప్పటి వరకు కూడా అసెంబ్లీకి రాను అని చెప్పి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తేదీన అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు శపథం చేశారు. ఆ శపథం గెల నెగ్గించుకుని ఈరోజు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. సో దాదాపుగా రెండున్నర ఏళ్ల తర్వాత తిరిగి సీఎం హోదాలో చంద్రబాబు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఆయనతో పాటుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు మొదటిసారి అసెంబ్లీ గడప తొక్కబోతున్నారు. కనీసం అసెంబ్లీ గడప కూడా తొక్కనివ్వమని చెప్పేసి గతంలో అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి అధికార పార్టీ పవన్ కళ్యాణ్ మీద అనేక విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఒకవైపు చంద్రబాబు చెప్పినట్లుగానే ఆయన శపథం నెగ్గించుకుని ఆయన ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్, నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. మరి కాసేపట్లో మరికొన్ని నిమిషాల్లోనే చంద్రబాబు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు సభ ప్రారంభం కాబోతుంది. ముందుగా pro tem speaker, ఆ తర్వాత స్పీకర్ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ తర్వాత సభ్యుల ప్రమాణ స్వీకారం ఉంటుంది.
Right right M P Rao, thank you.